ఈ వీడియోలో యోగ వాసిష్ఠ గ్రంథంలోని శ్రీరామావతారం వస్తుతత్వం గురించి తెలుసుకుందాం. యో శ్రీరామావతారం. ఓ అరిష్టనేమి, నీ ఇష్టదైవము ఆ నారాయణుడే భక్తుల శాపాలను పరిపూర్ణమనర్చే నిమిత్తం ఒక రాజువేషం ధరించి ఈ భూమిపై సంచరించినాడు. తన అఖండత్వము, అద్వితీయ చిదానంద స్వరూపమును ఏమరచిన వాని వలె అవతరించి లోకములను పావనం చేశాడు. చైతన్య విగ్రహుడగు శ్రీమన్నారాయణునికి లీలామాత్రంగా వేరువేరు సందర్భాలలో ప్రాప్తించిన శాపముల గురించి మొదటగా చెబుతాను. ఒకప్పుడు జగత్ప్రభువగు నారాయణుడు బ్రహ్మలోకం వచ్చాడు. బ్రహ్మదేవునితో సహా సర్వ బ్రహ్మలోకవాసులు ఆయనను పూజించారు. బ్రహ్మ మానసపుత్రుడగు సనత్కుమారుడు మాత్రం, నేను నిష్కాముడును కదా, ఈ చరాచర సృష్టిలో నాకు కావలసినదేమున్నది, ఆశ్రయించవలసినదేమున్నది అని తలచి మాధవుని పూజించనే లేదు. అది గమనించిన గోవిందుడు, ఓయి మిత్రమా సనత్కుమార, నీవు నిష్కాముడివే కావచ్చు, కానీ యుక్తాయుక్తములు మరువరాదు కదా. అందుచేత కుమారస్వామివై జన్మించి కామార్తుడవు అగుదువుగాక అని శపించాడు. అందుకు ప్రతిగా సనత్కుమారుడు, నారాయణ, అట్లా అయితే నీవు నీ సర్వజ్ఞతము కోల్పోయి కొంతకాలం అజ్ఞానివై భూమిపై సం సంచరించెదవుగాక అని శపించాడు. మరి ఆ వాక్యం నారాయణుడు సఫలం చెయ్యాలి కదా. ఇది ఇతపూర్వం ఒకానొక కల్పంలోని విషయం. ఆ కల్పంలోని ఖ్యాతి అను ఆమె భృగువు యొక్క భార్య. ఆ ఖ్యాతి విష్ణు భక్తురాలు. సర్వాంతర్యామియగు విష్ణువునందు లీనమగుదునుగాక అని కోరుకుని భక్తి శ్రద్ధలతో ఆరాధించింది. భక్తవత్సలుడు అగు విష్ణుమూర్తి తన భక్తురాలి కోరికను అట్లే సఫలం చేశారు. అప్పుడు భృగువు క్రోధ పరవశుడై, ఓయి విష్ణుమూర్తి, భార్యా వియోగ వియోగం ఎంతటి బాధాకరమో నీకు తెలియాలి. నీకు కూడా నాలాగానే భార్యా వియోగం కలుగుగాక అని శపించాడు. గోలోకంలో ఒకప్పుడు రాధా సుదాముడిని చూచి ఏదో సందర్భంలో నీవు దానవ కులంలో జన్మించెదవుగాక అని శపించింది. అతడు జలంధరుడే జన్మించాడు. అతని భార్య బృంద. లోకకంటకుడగు జలంధరుని ఆ బృంద పాతివ్రత్యం కాపాడుతూ ఉండేది. దేవతలచే ప్రార్థింపబడి నారాయణుడు లోక కళ్యాణం కొరకు కపట రూపం దాల్చి బృంద పాతివ్రత్యం భంగపరిచారు. జలంధరుడు సంహరించబడ్డాడు. అప్పుడు విష్ణువు మోసం చేసినాడని తెలిసి నీకు కూడా భార్యావియోగం కలుగుగాక అని శపించింది. మరో అప్పుడు మరొకప్పుడు విష్ణుమూర్తి భీకాకారమగు నృసింహుడై నదీ తీరంలో సంచరిస్తున్నాడు. అప్పుడు దేవదత్తుడు అను వాని భార్య నృసింహస్వామిని చూచి భయంతో ప్రాణాలు వదిలింది. అప్పుడు ఆ దేవదత్తుడు, నీవు కూడా భార్యావియోగం పొందెదవుగాక అని శపించడం జరిగింది. ఓ రాజా, పై కారణాల వలన విష్ణుమూర్తి రాముడై జన్మించాడు. నీ ప్రియము కొరకే వేరువేరు పురాణములలో సంఘటనలు వినిపించాను. ఇక మనం ఆత్మవిచారంలో ప్రవేశిస్తున్నాం. సావధాన చిత్తుడివై విను. ఇక వస్తుతత్వం గురించి తెలుసుకుందాం. ఆకాశం యొక్క వాస్తవ స్వరూపం శూన్యమే కదా. ఈ నిజం తెలుసుకున్న తర్వాత ఆకాశంలో నీలవర్ణము గల పదార్థమేదో ఉన్నది అనే భ్రమ ఎవరికి ఉంటుంది? ఈ కనబడే జగత్తు కూడా కల్పిత మాత్రమని, స్వకీయమైన భ్రమ అని ఎరిగిన తరువాత ఇందు ప్రాప్తిస్తున్న సర్వ వికారాలు తొలగుతాయి. అయితే బ్రహ్మం యొక్క వాస్తవ స్వరూపం తెలుసుకున్నప్పుడు మాత్రమే ఈ జగత్తు యొక్క నిజ స్వరూపం మనం తెలుసుకోగలం. అనేక సంభ్రమములు, దుఃఖ పరంపరలు, వికారములు అనుక్షణం జీవునికి కలగచేస్తున్న ఈ జగదృశ్యము ఎక్కడి నుండి ప్రాప్తిస్తుంది? ఈ వ్యవహారములు, అనుభవములు, శరీరములు జీవునకు రచించుచు అందచేస్తున్న వారెవరు? సునీత సునితి సునిశిత బుద్ధితో పరిశీలిస్తే ఈ దృశ్యమును ఒకడు ఆయా విధములుగా మననము చేయుట చేతనే ప్రియముగా, అప్రియముగా, సుఖదుఖ భరితముగా, సామాన్యముగా, అసామాన్యముగా ఇట్లు అనేక విధములైన భావనలతో అనుభవము అగుచున్నది అని తెలియవచ్చుచున్నది. మననమే మనస్సు యొక్క, జీవుని యొక్క, జగత్తు యొక్క మూలాకారణమై ఉన్నది. అనగా ఈ జగత్తు అనబడినది మనస్సునందే ఉదయించుచున్నది. ఎప్పుడైతే జగత్తు అనబడే అనుభవం మనస్సునందు ఉదయించకుండా విస్మరించబడుతుందో అట్టి విస్మరణముచే ఏర్పడగల శుద్ధ స్వరూపాన అనుభవమే సర్వోత్కృష్టమగు ముక్తి అని జ్ఞానులు మనకు చెప్పుచున్నారు. అయితే అట్టి విస్మరణ స్థితి అనుభవమయ్యేది ఎట్లా? అనేక అనుభవములను కూడిన ఈ దృశ్యము ఉన్నదా? ఉంటే బాలునికి ఒక రకంగా, వృద్ధునికి మరొక రకంగా ఎందుకు తోచుచున్నది? కాబట్టి ఈ కనబడు దృశ్యము గాని దీని సాక్షిత్వము గాని ఏ కాలములోనూ ఉండి ఉండనేలదు అను అభేద రూపమైన బోధ లేక జ్ఞానము జీవుని యందు దృఢం కావాలి. అప్పుడు మాత్రమే దృశ్యం యొక్క విస్మరణ, స్వస్వరూపము యొక్క అనిర్వచనీయ అనుభవం ఒకేసారి జీవునికి కలుగుతాయి. భ్రాంతి వలన కల్పించబడిన ఈ జగత్తునకు ద్రష్ట యొక్క స్వభావమై ఉన్న భావము కంటే వేరైన అస్తిత్వమేదీ లేదు. అయితే అటి జగద్భావరాహిత్యముచే కలుగగల ఆత్మ సాక్షాత్కారము శాస్త్ర విచారణ ప్రభావంచే అనాయాసంగా తప్పక లభిస్తుంది. అట్టి ఆధ్యాత్మిక విషయమును ప్రతిపాదిస్తున్న ఉత్తమ శాస్త్రములు ఉన్నాయి. వాటిని మానవుడు చక్కగా పరిశీలించాలి, లేదా ఆత్మానుభూతి పొందిన మహనీయుల ముఖతః వింటే ఇంకా మంచిది. దృశ్యము గాని ద్రష్టత్వము గాని మిథ్యయే అనునటి తత్వజ్ఞానం యొక్క ప్రభావం చేత మనస్సు నుండి ఈ దృశ్యము తొలగిపోగా అప్పుడు శేషించు భేదరహిత స్థితియే సర్వుల యొక్క స్వస్వరూపమైనట్టి ఆత్మస్థితి. కాబట్టి ఈ దృశ్యము యొక్క విచారణము కొరకు ఆత్మజ్ఞానమునకై ప్రయత్నించాలి. అట్లా కాకుండా ఆత్మజ్ఞానం విడిచి కేవలం శాస్త్రవాసనలతో లేక లోకవాసనలతో కూడుకుని అనాత్మపూర్వకంగా ఎంత ప్రయాసపడితే మాత్రం ఏ లాభం చెప్పు? మొట్టమొదట ఉత్తమ నిష్కామ కర్మల చేత, ఉపాసనల చేత, శ్రవణ మననాదుల చేత, స్వవిచారణ చేత జీవుడు వాసనాక్షయం సాధించాలి. ఈ విధంగా చిత్తము నిర్మలత్వం పొందుదుగాక. సర్వవాసనలు సంపూర్ణంగా త్యజించుటయే ఉత్తమమైన మార్గం. ఆసక్తి కలిగి ఉండుటయే వాసనల రూపం కదా. ప్రపంచము పట్ల గల భ్రమలు తొలగితే అప్పుడు మరికొంత అభ్యాసముచే ఆసక్తి రూప పూర్వకమగు తాదాత్మ్యము సన్నగిల్లుతుంది. ఇక జన్మ జన్మలుగా వెన్నంటి వస్తున్న వాసనలు తమంతటి తామే తొలగుతాయి. భ్రాంతి వలననే ఈ జగత్తు నాకు ఇట్లు కనబడుతుంది, భ్రాంతికి వేరుగా జగత్తు లేదు అని స్వబోధ సహాయం చేత ఆత్మజ్ఞానమునకు పరాకాష్ఠ అయినట్టి నిర్వాణ స్థితి ఉత్పన్నమవుతుంది. వాసనారాహిత్యము, దృశ్య మనన రాహిత్యము కలుగగా అప్పుడు లభించే స్థితే మోక్షం. అనగా ఇకప్పుడు మోక్షప్రాప్తికి వేరే ప్రయత్నముల ఆవశ్యకత ఏదీ ఉండదు. అయితే వాసనల యొక్క సంపూర్ణ పరిత్యాగం అవిద్యాదోషము లేనట్టి శుద్ధచిత్తులకు మాత్రమే సాధ్యం. ఎండ ఎక్కుతున్న కొద్దీ మంచు కరిగిపోతున్నట్లు ఆత్మజ్ఞానం ఉదయిస్తున్న కొద్దీ క్రమంగా దృశ్యత ఆ తాదాత్మ్యం, అవిద్యా భావన, అనేకాత్మానుభవం, వాసనల ప్రభావం సన్నగిల్లుతాయి. ఓ రాజా, పంచభూతములచే తయారగుచున్న ఈ భౌతిక దేహం కూడా వాసనల చేతనే ధరింపబడుచున్నది. ఈ వాసనలు రెండు రకాలు. ఒకటి శుద్ధ వాసనలు, రెండు మలిన వాసనలు. ఇందు మలిన వాసనలు శరీర పరంపరా ప్రాప్తికి కారణమవుతున్నాయి. మలిన వాసనల యొక్క ఆకారము గాని వాటి మూల కారణము గాని అజ్ఞానమే అయి ఉన్నది. అట్టి మలిన వాసనలే ఘనీభూతమై అహంకారము అనే రూపమును పొందుచున్నాయి. ఇక శుద్ధ వాసనలలో అహంకారమును జన్మ పరంపరను నశింపచేస్తున్నాయి. ఉడకపెట్టబడిన వేరుశనగ గింజ మరలా మొలుస్తుందా? కానీ రూపం మాత్రం అలాగే ఉంటుంది కదా. శుద్ధ వాసనలో కూడా జ్ఞేయమగు ఆత్మను ఎరిగి తరువాత తమ యందు పునర్జన్మ అనే అంకురం కలిగి ఉండవు. శరీరం ధరించుటాను బాహ్య వ్యవహార సరళి మాత్రమే కలిగి ఉంటాయి. అట్టి శుద్ధ వాసనలు మాత్రమే కలిగి ఉన్న జీవుణ్ణి జీవన్ముక్తుడు అని పిలుస్తున్నాం. మహాత్ముడగు శ్రీరాముడు వశిష్ఠ మహర్షిచే బోధింపబడి సానపెట్టిన వజ్రంలాగా జీవన్ముక్తుడై ఈ భూమిపై సంచరించాడు. ఆ రాముడు ఎట్టి విచారణచే అట్టి పరమోత్కృష్ట స్థితిని పొందాడో ఆ విచారణ నీకు కూడా చెబుతాను. ఇది వినిన వారికి జరామరణ భయం తొలగుతుంది. వారు తమ స్వరూపము యొక్క వాస్తవ స్థితిని గ్రహిస్తారు. నెక్స్ట్ వీడియోలో కథా ప్రవేశం, విశ్వామిత్రుని రాక గురించి తెలుసుకుందాం.